Tdp పెదకూరపాడు నియోజకవర్గ సీటుని కొమ్మలపాటి శ్రీధర్కే కేటాయించాలని నియోజకవర్గ సీనియర్ నాయకులు డిమాండ్ చేశారు. Guntur నగరంలో శుక్రవారం పెదకూరపాడు నియోజకవర్గ నాయకుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ కొమ్మలపాటి రెండు వేల ఏడు నుండి Tdp నే నమ్ముకొని ఉన్నారని గుర్తు చేశారు. నియోజకవర్గంలో సీటు మార్పుపై సోషల్ మీడియాలో ప్రచారం జరగడం బాధగా ఉందని అన్నారు. పార్టీ అధిష్టానం ఎవరికి బాధ్యత అప్పగించినా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, కానీ పార్టీ కష్టకాలంలో పనిచేసిన వ్యక్తి కొమ్మలపాటి అని గుర్తించాలని విజ్ఞప్తి చేశారు.
గత వారం రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు ఏంటో మా అందరికి తెలుసు, మీ ద్వారా కూడా చాలామందికి తెలుసు. అందుట్లో ఈ రోజుల్లో ఎలా ఉందంటే, సోషల్ మీడియా ద్వారా ఏ ఒక్క విషయం బయటికి పోయినా కూడా అది రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళిపోతూనే ఉంది. అయితే ఇక్కడ ఈ ఈ పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని వార్తలు రావడం కూడా జరుగుతూనే ఉంది. కొన్ని వార్తలు కొన్ని మమ్మల్ని బాధించినవి కూడా కొన్ని వార్తలు. అయితే ఇక్కడ ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం, మరి కొంతమంది నాయకులు రకరకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు, ఏదో సీట్లు అయిపోయినాయి, మాకైపోయినాయి, మీకు అయిపోయినాయి, ఏదో రకరకాలుగా. సీట్లు ఎవరికైపోయినా పర్లా, మేమంతా కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. పార్టీ ఆదేశాలకు అను అనుగుణంగా నడుచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే మా కోరిక ఏంటంటే, కొమ్మాలపాటి శ్రీధర్ గారు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నాడు. మూడు మూడు ఎన్నికల్లో పోటీ చేశాడు. రెండు ఎన్నికల్లో గెలవటం, ఒకటి ఓడిపోవటం అంటే అది పెద్దగా దాన్ని లెక్కించాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఎందరో ఓడిపోయారు, అయినా కూడా మేము చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయినాము. మరి అలాంటి కొమ్మాలపాటి శ్రీధర్ గారు కొంచెం ఆయనకి మనసు నొచ్చుకుందామని చెప్పి మాకు బాధేసి, మాకు కూడా బాధేసింది. ఆ బాధలో భాగంగా ఒకసారి పిలిచి మాట్లాడుకుందాం మనందరం, జరగబోయే పరిణామాలు ఏంటో మనం చర్చించుకుంటే బాగుంటుంది అని మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి మీ అందరికీ తెలుసు, నాకు నిన్న ఒక ఆయన చెప్పాడు, సోషల్ మీడియాలో ఒక వైరల్ అవుతుందండి మీకు తెలుసా అని. ఏంటన్నా, సాంబశివారెడ్డి గారికి ఒక స్వీట్ ప్యాకెట్ ఇచ్చి ఒక శాలువా కప్పేసేసి శ్రీధర్ గారు వెళ్ళిపోయారంట. కానీ ఎలాంటి దుష్ప్రచారాలు ఎన్ని జరుగుతున్నాయంటే నియోజకవర్గంలో, దీనికి కారణం ఎవరు?
Tdp వాళ్ళు మాత్రం కాదు. దీనికి కారణం దీని వెనకమాల వైసీపీ వాళ్ళు ఉన్నారు. వైసీపీ వాళ్ళు ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేసి Tdp కార్యకర్తలను రెండు గ్రూపులుగా విభజించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు చేసేవన్నీ కూడా ఇక్కడ ఏం పనిచేయవు. Tdp కార్యకర్తలు, Tdp నాయకులు అందరూ ఒకే కుటుంబంగా ఉన్నాము. పెదకూరపాడు వాళ్ళందరూ కలిసి ఎన్నికల్లో పనిచేస్తాం, కలిసి గెలిపించుకుంటాం. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, గత నాలుగైదు రోజుల నుంచి వైసీపీ వాళ్ళు ప్రచారంలో ముందుకు వెళ్ళిపోయారు. మేము ఎవరా ఎవరా ఎత్తుకుంటాం, ఏంటా ఏంటా అనేది. దయచేసి దానికి కూడా ఒక పులి స్టాప్ పెడితే బాగుంటుంది. మరి ఇక్కడ అందరికీ ఇష్టమైన నాయకుడు, అందరూ తల్ల వణుకులు అంటున్న నాయకుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారి పేరు డిక్లేర్ చేస్తే ఆయన తీసుకొని వెళ్ళిపోదాం జనంలోకి. ఇవాళ మళ్ళీ కొత్త ఆయన వచ్చాడు అనుకోండి, ఆ కొత్త ఆయన పట్టుకొని ఎక్కడ పోవాలి, ఆయన ఎవరి దగ్గర పోవాలి, ఎప్పుడు పోవాలి? ఆల్మోస్ట్ మేము యుద్ధ ఎన్నికల యుద్ధంలోకి వెళ్ళిపోయాం మనం. మరి అలాంటి పరిస్థితుల్లో మేము ఇలాంటి నిర్ణయం తీసుకొని ఒక సంఘీభావం తెలియపరిచి ఇది అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైన తొందరగా డిక్లేర్ చేయించేసి మేము ఎన్నికల యుద్ధంలోకి దిగిపోవాలనే ఆలోచనతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏం లేదు, ఒక వారం నుంచి పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీధర్ కాదు అనేది వింటా ఉన్నాం మీడియాలో, సోషల్ మీడియాలో, అవన్నీ కూడా ఖండిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మరి చరిత్ర కలిగినటువంటి పార్టీ, మరి ఇలాంటి మంచి నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసుకునేటటువంటి పార్టీ. మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారు అనే వ్యక్తి దాదాపుగా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా పెదకూరపాడు నియోజకవర్గంలో అన్ని రకాలుగా మరి సేవలు అందిస్తూ ఉన్నారు. వారి వ్యక్తిగతంగా కానీ, మరి పార్టీ పరంగా కానీ, మరి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా కానీ, మరి పెదకూరపాడు నియోజకవర్గం అంటే కొమ్మాలపాటి శ్రీధరు, కొమ్మాలపాటి శ్రీధర్ అంటే పెదకూరపాడు నియోజకవర్గం. మరి ఈ మధ్య పార్టీ కార్యక్రమాలు కూడా మరి విస్తృతంగా చేయటం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా కొమ్మాలపాటి శ్రీధర్ గారు అంటే బ్రహ్మరథం పడతా ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. చాలా పార్టీ పరంగా కానీ, మరి రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం కోసం కానీ, అక్కడ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థిని గెలిపించడంలో గెలిపించడంలో కానీ పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ క్యాడరు సంసిద్ధంగా ఉన్న టైంలో ఇలాంటి వార్తలు రావటం పార్టీకి నష్టం జరుగుద్దని చెప్పేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారికి మీరు అందరూ కూడా ఆల్రెడీ ఎన్నికల బరిలో వెళ్ళి తిరుగుతూ ఉన్న ఎన్నికల ప్రచారానికి శ్రీధర్ గారు మేమందరం కూడా ఈ ఈ తరుణంలో ఇలాంటి వార్తలు రావడం పార్టీకి నష్టం జరుగుద్ది. అలాంటి వార్తలను ఖండిస్తూ ఉన్నాం. పార్టీ కూడా అలాంటి నిర్ణయాలు మానుకోవాలని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఏకైక వ్యక్తి పెదకూరపాడు నియోజకవర్గానికి అభ్యర్థి కొమ్మాలపాటి శ్రీధర్ అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఆ విధంగానే ఆలోచించి మీరు అనౌన్స్ చేయాలి కొమ్మాలపాటి శ్రీధర్ గారిని అని చెప్పేసి కూడా ఈ సమావేశం తీర్మానం చేస్తా ఉన్నాం. ఈ